ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. చాలామంది ఈ మధ్య గురువుల దగ్గర నుంచి మంత్రాలు తీసుకొని దీక్షలు చేస్తూ ఉంటారు. తంత్రం తెలిసిన వాళ్ళకి వీళ్ళు కంటపడితే వాళ్ళ యొక్క ఉపాసనా బలాన్ని లాగేసుకునేటువంటి భక్షిణీ విద్యలు గల తాంత్రికులు చాలామంది ఉన్నారు. కాబట్టి మన పీఠంలో శక్తి కానీ, మన శరీరంలో శక్తి కానీ, టెంపుల్స్లో శక్తి కానీ వెళ్ళిపోకుండా దిగ్బంధన దేవత, రక్షణ దేవత ఉంటుంది. మీరు చాలా వరకు రామాలయాల్లో, విష్ణు ఆలయాల్లో కావచ్చు, శివాలయాల్లో కావచ్చు చూసినప్పుడు రక్షణ దేవత అనేది ఒకరు ఉంటుంది. ఇప్పుడు కాశీకి వారాహి రక్షణ దేవత ఎలాగో, భైరవుడు రక్షణ దేవత ఎలాగో, అలాగే మన ఇంటికి కూడా ఒక రక్షణ దేవత ఉంటుంది, మన శరీరానికి కూడా ఒక రక్షణ దేవత ఉంటుంది. మనం ఏ దేవత అయితే ఉపాసన చేస్తామో ఆ దేవతకు సంబంధించి ఒక రక్షణ దేవత ఉంటుంది. ఆ దేవతని ప్రతి ఒక్కరూ దీక్ష తీసుకున్నప్పుడు మంత్రాన్ని ఉపాసన చేసే ముందు జపించాల్సి ఉంటుంది. ముఖ్యంగా మంత్రం చేసే ముందు అంగన్యాస కరన్యాసాలు, తర్వాత గురు మంత్రం చెప్పుకోవడం, తర్వాత దిగ్బంధన మంత్రం అని ఉంటుంది. ఏ అమ్మవారి మంత్రాన్నైనా రక్షించేది భైరవుడు అన్నమాట. దశమహావిద్యలైనా కావచ్చు, శాక్తేయానికి సంబంధించిన ఏ విద్యనైనా ప్రొటెక్టివ్ చేసేది బాగా గట్టిగా భైరవుడే. కాబట్టి భైరవ దిగ్బంధనాలు అనేది వేసుకోవాల్సి ఉంటుంది. భైరవుడికి సంబంధించినటువంటి digbandhana mantra జపం చేసి తర్వాత అమ్మవారి మంత్రాన్ని జపం చేయడం ద్వారా మన శక్తి ఎక్కడికి వెళ్ళిపోకుండా మన శక్తి అనేది చాలా రక్షణగా ఉంటుందన్నమాట. అందుకే రామాలయాల్లో కూడా రక్షణ దేవతగా ఆంజనేయ స్వామిని ఉంచడం జరుగుతుంది. ఎవరైనా ఒక ఎదుటి వ్యక్తి మీద ప్రయోగం చేసినప్పుడు వైష్ణవానికి సంబంధించి రక్షణ దేవతగా ఆంజనేయ స్వామిని ప్రతిష్ఠ చేసుకోవడం, రామమంత్రాన్ని జపం చేసుకున్నప్పుడు రక్షణ మంత్రంగా ఆంజనేయాన్ని స్మరించడం కూడా చాలా మంచి పద్ధతి. తొందరగా మంత్రసిద్ధి అనేది కలవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి అమ్మవారి మంత్రాలని రక్షించే దేవతలలో బటుక భైరవుడు, మహాకాళి మంత్రాన్ని ఎవరైనా స్మరిస్తూ ఉంటే అటువంటి వాళ్ళు బటుక భైరవ మంత్రాన్ని దీక్షగా తీసుకొని ముందు భైరవ మంత్రాన్ని జపం చేసి దిగ్బంధన మంత్రాన్ని, తర్వాత అమ్మవారి మూల మంత్రాన్ని జపం చేసుకోవడం అనేది చాలా ఉత్తమమైనటువంటి ప్రక్రియ. మన ఇంటికి కూడా ఒక రక్షణ దేవత ఉంటుంది. చాలామంది దేవాలయాల ప్రతిష్టలు చేసి దేవాలయాల ప్రతిష్ట అయినప్పుడు చాలామంది జనం వస్తారు. ఆ టెంపుల్ బాగా ఒక వెలుగు వెలుగుతుంది. తర్వాత రాను రాను జనం రావడం తగ్గిపోతుంది. అదేవిధంగా చాలామంది గద్దెలు ఏర్పాటు చేసుకుని వాక్కులు చెప్తూ ఉంటారు. ఫస్ట్ చాలామంది జనం వచ్చి సడన్గా తగ్గిపోతూ ఉంటారు. ఎందుకంటే వేరే వాళ్ళ శక్తిని డిస్టర్బ్ చేయడం వల్ల, శక్తిని లాగడం వల్ల ఆ దేవాలయాలకు కానీ గద్దెలకు కానీ ఉన్నటువంటి శక్తి అనేది క్షీణించిపోవడం జరుగుతుంది. అదే దిగ్బంధన మంత్రాలు ఉన్నప్పుడు ఆ శక్తిని ఎవరు లాగరేరు. కాబట్టి గద్దెలు ఏర్పాటు చేసుకున్న వాళ్ళు కానీ, టెంపుల్స్ని ఏర్పాటు చేసుకున్న వాళ్ళు సరైనటువంటి నివేదనలు రక్షణ దేవతకి సమర్పించాల్సి ఉంటుంది. సాధారణంగా శాక్తేయంలో దశమహావిద్యలకి భైరవ దిగ్బంధనాలు భైరవుణ్ణి రక్షణగా ఉంచుకోవడం జరుగుతుంది. అదేవిధంగా వైష్ణవ ఆలయాలలో ఆంజనేయ స్వామిని రక్షణ దేవతగా ఉంచడం జరుగుతుంది. ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి అరటిపళ్ళు కానీ తమలపాకులు కానీ నివేదనలు చేయడం ద్వారా ఆ గుడి అనేది అభివృద్ధిలోకి రావడం జరుగుతుంది. గద్దెలు ఏర్పాటు చేసుకున్న వాళ్ళు కూడా భైరవుణ్ణి ప్రతిష్ఠ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా చేస్తే మీ దేవాలయాలు కావచ్చు, మీ గద్దెలు కావచ్చు బాగా ఇంప్రూవ్ అవ్వడం జరుగుతుంది. ప్రతి దేవతకి ఒక రక్షణ దేవత, ప్రతి ఇంటికి ప్రొటెక్షన్ ఉండడం అనేది చాలా ముఖ్యం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆంజనేయ స్వామిని వైష్ణవులు, శైవాన్ని ఆరాధించే వాళ్ళు భైరవుడిని ఆరాధించుకోవడం చాలా ఉత్తమం. ఎక్కువగా భైరవుడు మగవాళ్ళకి రక్షణగా ఉంటాడు. ఎవరైనా కారులో డ్రైవింగ్ చేసేటప్పుడు కావచ్చు, బైక్ డ్రైవింగ్స్ చేసేటప్పుడు యాక్సిడెంట్స్ అవ్వకుండా కాపాడేది భైరవ శక్తి. తర్వాత దుర్గాశక్తి. దుర్గాదేవిని, భైరవుణ్ణి ఎవరైతే బాగా ఆరాధిస్తారో వాళ్ళకి చాలా వరకు యాక్సిడెంట్లు అనేవి జరగవు. స్వస్తి.